తెనాలి పురపాలక సంఘ నిర్వహణలో నడపబడే షాపులు వేలంపాట గురువారం ఉదయం మున్సిపల్ కౌన్సిల్ హాల్లో జరిగింది. ఖాళీగా ఉన్న షాపులను వేలంపాటలో పలు వ్యాపారస్తులు పాడుకున్నారు.
తెనాలి పురపాలక సంఘ పరిధిలోని వెజిటబుల్ మార్కెట్, కబేళా, food court, kids zone, cycle stand వంటి వాటికి వేలంపాట జరిగిందని కమిషనర్ బండి శేషన్న తెలిపారు. మున్సిపల్ కౌన్సిల్ హాల్లో కమిషనర్ నేతృత్వంలో గురువారం సాయంత్రం షాపుల వేలంపాటను నిర్వహించారు. అయితే పండ్ల మార్కెట్ మినహా మిగతా వాటన్నిటికీ పాటదారులు వచ్చారని, అన్నిటికీ వేలం వేయటం జరిగిందని చెప్పారు. పండ్ల మార్కెట్కు శుక్రవారం వేలంపాట వేయటం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో assistant commissioner Lakshmipathi, engineering, revenue అధికారులు పాల్గొన్నారు.
ఇక్కడ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి మార్కెట్, వెజిటబుల్ మార్కెట్ కానీ, పండ్ల మార్కెట్ కానీ, అలాగే కబేలా, అలాగే ఎస్ఎస్ఎన్ పార్క్లో ఉన్నటువంటి ఫుడ్ కోర్టు, అలాగే కిడ్స్ జోను, సైకిల్ స్టాండ్కి సంబంధించి కొన్ని వేలం పాటలు ఈరోజు జరిగాయి. మూడోసారి ఈరోజు పదమూడో తారీఖున ఒకరోజు అయింది. ఆ రోజు పాటదారులు పాల్గొన్నారు, కానీ అసలు సంతృప్తికరంగా లేదని చెప్పేసి పాటను ఇరవై ఐదుకు వాయిదా వేయడం అయింది. ఇరవై ఐదున కూడా పాటలు లేక వచ్చారు, పాడారు, కానీ ఆ రోజు కూడా సంతృప్తికరంగా ఏమీ లేదు. అది దాన్ని రేపు నిర్వహించాలనుకుంటున్నాం. సో ఇవన్నీ కూడా సక్సెస్ అని కౌన్సిల్ వారు ముందు ప్లేస్ చేసేసి వారు ఒప్పుకుంటే కనుక నెక్స్ట్ ఇయర్ సంబంధించినటువంటి యొక్క అసీలు వసూలు కార్యక్రమం హైయెస్ట్ పాటదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.